ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. మీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ముందుగా mtv ప్రేక్షకులకు, ఏలూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ mtv తరపున శుభాభినందనలు. ఈరోజు మా పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం గవర్నమెంట్ మెడికల్ కళాశాల గవర్నమెంటే నడపాలి, పీపీపీ విధానం రద్దు చేయాలనే ఒక కార్యక్రమంపై కోటి సంతకాల కార్యక్రమం గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయాలన్న ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గంలోనూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో సుమారు నలభై రోజుల నుంచి అవిశ్రాంతంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనిలో భాగంగా మా ఏలూరు నియోజకవర్గంలో ఈ నలభై రోజుల నుంచి ఈ కార్యక్రమం ఎంతో హుషారుగా మా పార్టీ సీనియర్ నాయకులు, అలాగే మహిళా నాయకురాళ్ళు, యువత, సోషల్ మీడియా విభాగం అందరూ కలిసి సంయుక్తంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇందులో భాగంగా నియోజకవర్గానికి అరవై వేల సంతకాలు చేయాలని సంకల్పించాం. మాకు ఈ నెల రోజుల్లో ఉదయం ఏలూరులో ఉన్న ప్రతి ప్రధాన కూడల్లోనూ, అలాగే ఏలూరులో ఉన్న యాభై డివిజన్లోనూ ప్రస్తుతానికి కొన్ని డివిజన్లు పూర్తయినాయి. ఈ చేసిన నలభై శాతం ఏలూరులో మా పర్యటనలో భాగంగానే అరవై వేల సంతకాలు పూర్తయినాయి. కాకపోతే దీన్ని మా అధినేత పర్యటన కడప జిల్లాలో జరుగుతున్న కారణంగా మూడో తారీఖు వరకు దీన్ని పొడిగించడం జరిగింది. ఈ మూడో తారీఖు దాకా పొడిగించిన దానిలో మేము ఇంకో పదివేల సంతకాలు ఏలూరులో చేయించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏలూరు అన్నిటికన్నా ముందుంది అని మా అధినాయకుడికి, వారి ద్వారా గవర్నర్ గారికి ఏలూరులో ఈ మెడికల్ కళాశాల ప్రభుత్వమే నడపాలన్న నినాదంతో మేము ఈ సంతకాల కార్యక్రమం పూర్తి చేస్తున్నాం. ప్రజల నుంచి అనూహ్య స్పందన, మా మహిళా మనులు కానీ, మా సీనియర్ కార్యకర్తలు కానీ, సీనియర్ నాయకులు కానీ ప్రతి ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా మనం ఇలాగే ప్రతి కార్యక్రమంలో ముందుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందామని అందరూ ఉత్సాహంగా చేస్తున్న ఈ కార్యక్రమం మాకు మా పార్టీకి చాలా బలంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం మేము మూడో తారీఖు మా పార్టీ ఏలూరు నియోజకవర్గ ఆఫీసులో ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేసి ఈ కాగితాలన్నీ మా సెంట్రల్ ఆఫీసు పంపుతామని తెలియపరుచుకుంటున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.